నమస్కారం, శ్రీ సుదర్శన వీక్షణ కార్యక్రమానికి స్వాగతం. ప్రముఖ నిర్మాణ వాస్తు జాతకరత్న జన్నకాల నిపుణులు నివారక తేజం శ్రీ చెన్నా సుదర్శన్ గారు ఇప్పుడు మన బీఆర్కే స్టూడియోలో ఉన్నారు. ఆయనతో వాస్తు జాతకరత్నాలు జన్నకాలం వంటి అంశాల గురించి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం సుదర్శన్ గారు.
నమస్కారం అండి.
సుదర్శన్ గారు, ఇప్పుడు మనకి ఎగ్జామ్స్ టైం అయితే నడుస్తుంది కాబట్టి విద్యార్థులు ఎలాంటి విషయాలు చేస్తే మంచిది వాళ్ళకి?
అవునండి. ఇక్కడ వాళ్ళు చదువుకోవడంలో కానీ లేదా ఏదైనా సరే ఆ పరీక్ష రాయడానికి పోయేటప్పుడు లేదా ప్రయాణం ఇంట్లోంచి చేసే ప్రయాణం కానీ, అంటే ఇది ఏ విధంగా అయితే యజమానికి కానీ యజమానురాలకు కానీ అంటే పని మీద పోయేటోళ్ళకు మన ఇంట్లో ఏదైతే సూచనలు చేస్తూ ఉంటామో ఇవన్నీ కూడా వర్తిస్తాయండి. విద్యార్థుల విషయంలోకి వచ్చేంతకల్లా చదువుకునే విధానము అంటే భోంచేసే విధానము, పడుకునే విధానము, ఇట్లాంటి కొన్ని విధానాలు అనుసరించి ఆచరించి పాటించినట్లయితే అద్భుత ఫలితాన్ని అనుసరించి సాధించవచ్చండి. ఎట్లా అంటే ఉదాహరణకు భోంచేసే విధానం తూర్పు కానీ ఉత్తరం మాత్రం తిరిగే భోంచేయాలి. అందులో ఈశాన్య దిక్కుగా ఎక్కువగా టిల్ట్ అయి ఉంటాయి కాబట్టి చాలా స్థలాలు కూడా ఉత్తరం preference number one. Number two ఏంటంటే పడుకునే విధానం దక్షిణం తలపెట్టి మాత్రమే పడుకోవాలి. ఈ విద్యార్థులు చాలామంది ఏంటంటే అనవసరమైన టెన్షను, ఆతృత పడ్డము, తర్వాత వివిధ రకాల సమస్యలు ఎదుర్కొంటారు, మానసిక సమస్యలు ఎదుర్కొంటారు. అంటే ఎంతో బాగా చదివింటారు కానీ అక్కడ ప్రతిభ చూపించలేకున్నారు. ఎందుకు కారణం ఏమవుతుందంటే ముఖ్యంగా పడమర తలపెట్టి పడుకోవడము, లేదంటే తూర్పు అంటే తెల్లవారుజామున ముఖ్యంగా వీళ్ళు లేసే సమయంలో తూర్పు తలపెట్టి పడుకోవడం వల్ల ఏమవుతుంది అంటే పడమర తలపెట్టి పడుకోవడం వల్ల తూర్పు కాళ్ళు ఉంటాయి, దానివల్ల కూడా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. లేదా ఉత్తరం తలపెట్టి పడుకుంటే అసలు ఆ చదువు ఎక్కదు, ఈ ఎంత ఇబ్బందిగా ఉంటారంటే ఆ చదువులోనే వాళ్ళు రాణించలేకుంటారు. అంటే వాళ్ళు చేసే పని ఆ యజమానులు అయితేనేమి ఈ విధంగా జరుగుతుంది. అందుకే వీళ్ళకి మనం ఇచ్చే సలహాలు ఏంటంటే ఉత్తరం తిరిగి భోంచేయడం నెంబర్ వన్ పాయింట్. అది తప్పినప్పుడు తూర్పు తిరిగి భోంచేయచ్చు. టిఫిన్ చేసే విషయంలో కానీ ఏదైనా సరే ఆచరించ అంటే ఈ కొద్ది రోజులన్నా వీళ్ళు ఆచరించినట్లయితే అదే పడ పడుకునే విధానం వచ్చేసి దక్షిణం తలపెట్టి పడుకోవడము ఖచ్చితంగా, అట్లా వీలు లేని పక్షంలో మాత్రమే తూర్పు తలపెట్టి పడుకోవడము. తర్వాత ఇంటి నుంచి ప్రయాణం చేసేటప్పుడు దక్షిణం ప్రయాణం చేయకుండా అంటే లేదా పడమర ప్రయాణం చేయకుండా సపోజ్ తూర్పు ఫేసింగ్ ఇల్లు అనుకోండి, మెయిన్ రోడ్డు దక్షిణంలో ఉంటుంది గబిక్కిన వెళ్ళిపోతారు. అట్లా లేకుండా ఉత్తరం కొద్దిగా రెండు అడుగులన్నా వేసి మళ్ళీ ఒకవేళ బండిలో వెళ్తా అంటే బండిలో, లేదా తండ్రి పిలిచబోతాం తండ్రి అయినా సరే ఒక్క, లేదా ఆ సందు కన్నా మెయిన్ రోడ్లే కలుస్తూ ఉన్నట్లయితే అట్లయినా వెళ్ళొచ్చు. అట్లా వెళ్ళే విధానంలో ఇంకా మనం ఇన్స్టిట్యూషన్లు అంటే మనమేమి దిక్కులు మార్చలేము, అవన్నీ చేయలేము కాబట్టి వాళ్ళు ఎట్లయితే సీట్ పొజిషన్స్ ఉంటారో అదేవిధంగానే చేయాల్సి ఉంటుంది. అక్కడ ఏదైనా అవకాశం ఉంటే తూర్పు తిరిగి అంటే సపోజ్ దక్షిణం ఫేసింగ్ వచ్చేసి ఇచ్చింటారు అనుకోండి సీటింగ్, అప్పుడు వచ్చేసి తూర్పు తిరిగి కొంత రాయడం అంటే ఇట్లా తలకా పెట్టి రాయడం కానీ, లేదంటేనా పడమర ఫేసింగ్ ఇచ్చారనుకోండి ఉత్తరం తలపెట్టి అట దక్షిణం తలపెట్టి చూడకుండా ఉత్తరం తలపెట్టి చూసి రాస్తూ ఉండడము, అట్లా చేసుకున్నట్లయితే ఏదైతే వాళ్ళు నేర్చుకొని ఉంటారో అక్కడ ప్రతిఫలించడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా ఆచరించేటివన్నీ కూడా అంటే ఇంకోటి ఏంటంటే లక్ అంటారు. చాలామంది ఏం చేస్తారంటే కొంతమంది విద్యార్థులు పాపం సరిగ్గా చదువుకోలేని విద్యార్థులు ఏం చేస్తారంటే ర్యాండమ్గా క్వశ్చన్ ఎంపిక చేసుకొని అది చదువుకొని వెళ్ళిపోతూ ఉంటారు. దానివల్ల పాపం వాళ్ళకి ఎందుకంటే ముందుగానే ఆడికాడికి చదువు ఉంది, కొన్ని పాఠశాలలో సరిగ్గా చెప్పకపోవడము, దాని మీద జ్ఞానం లేకపోవడం వలన కొంతమంది ఉన్నారు. అటువంటివి కూడా వచ్చే అవకాశం ఉంది. ఎన్ని పాటించడం వల్ల కూడా వాళ్ళు ఏదైతే ర్యాండమ్గా ఎంపిక చేసుకుంటారో అవే అక్కడ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇట్లా అంటే ఏదైనా సరే కాలము తర్వాత ప్రకృతి అనుబంధంగా అది పనిచేసినప్పుడు ఆ యొక్క మనిషి జీవితం అనేది సునాయాసంగా జరుగుతూ పోతుంది, కష్టంగా ఉండదు. కనీసం అంటే ఎంత అధమంగా చదివే విద్యార్థి అయినా సరే పాస్ అయ్యేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఫెయిల్ అయితే మాత్రం ఖచ్చితంగా కాదు. ఇవన్నీ నేను చెప్పి పాటించడం వల్ల చాలా జాగ్రత్త తల్లిదండ్రులు సూచించండి, విద్యార్థులు తెలుసుకోండి.
అంటే చదువుకునే టైంలో ఏ దిక్కు వైపు చూసి చదువుకుంటే బాగా వాళ్ళకి బ్రెయిన్లో ఫీడ్ అవుతుంది?
ఉత్తరం అండి, ఉత్తరం బాగా తిరిగి ఉత్తరం తిరిగి కనుక చదువుకుంటా ఉన్నట్లయితే అది ఈశాన్యం అని టిల్ట్ అయి ఉంటే కనుక బ్రహ్మాండంగా చదువు అనేది ఈజీగా ఎక్కేస్తుందండి. అందుకే మనం చాలామంది కూడా వేదపారాయణం అటువంటి చేసే వాళ్ళు కూడా తూర్పు ఫేసింగ్ ఇళ్ళ ఉండే గుళ్ళల్లో ఉత్తరం వాళ్ళు అంటే దక్షిణం వైపున వాళ్ళు కూర్చొని ఉత్తరం తిరిగి చూస్తా వేదపారాయణ కూడా చేయడం మనం చూస్తూ ఉన్నాం. మీరు గుళ్ళలోకి వెళ్ళినప్పుడు చూడొచ్చు. లేదా తూర్పు తిరిగి అంటే దేవుడు తూర్పు చూస్తూ అంటారు, వీళ్ళు కూడా దేవుని పక్కన కూర్చొని తూర్పు తిరిగి అయినా పారాయణం చేసేయడం కూడా మనం చూస్తూ ఉంటాము. కాబట్టి మీకు చాలా మెజారిటీ చోట్ల వచ్చేసి అంటే తూర్పు దేవుడు ఉన్నప్పుడు పడమర తిరిగి వచ్చేసి వేదపారాయణం చేయడంగా మనం చూడలేదు. చాలా అట్లా చేస్తూ ఉన్నారంటే వాళ్ళు కొంచెం ఆ వాస్తు మీద అవగాహన తక్కువగా ఉంది, లేదా దేవుణ్ణి ఎక్కువ నమ్మినారని. కానీ మనం భగవంతుని ఎక్కువ నమ్మొచ్చు, కానీ ఆ యొక్క అగ్నిలో పోయి దూకలేం కదా భగవంతుని నమ్మేసి అందరేం బతకరు. సీతాదేవి ఒకటే బతికింది కాబట్టి మిగతా వాళ్ళంతా ఏ విధంగా అయితే అగ్ని మంట లేదా అటువంటి జరగనీకి కూడా ఆగ్నేయ లోపాలకు లేని ఇళ్లలో జరిగేటువంటి కూడా మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి ప్రకృతి ఎదురెళ్ళడం కంటే ప్రకృతి అనుకూలంగా వెళ్ళడం ఉత్తమమైన పద్ధతి, అది ఆలోచన చేసుకోండి.
అలాగే సుదర్శన్ గారు, మనం జనరల్గా రెంటెడ్ హౌస్లో ఉండే వాళ్ళని చూస్తూ ఉంటాము. ఓన్ హౌస్ వాళ్ళు ఏంటంటే చిన్న చిన్న చేంజెస్ కానీ వాస్తు చేంజెస్ కానీ చేసుకుంటాకి వాళ్ళకి వీలు ఉంటుంది.
అవునండి,
కానీ రెంటెడ్ హౌస్లో ఉండే వాళ్ళకి వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. సో వాళ్ళు రెంటెడ్ హౌస్లో దిగిన తర్వాత ఏమన్నా ఇబ్బందులు తలెత్తినా వాళ్ళు ఎలాంటి ఎలా బయటపడాలి దాని నుంచి?
రెంటెడ్ హౌస్లో కూడా కొంతమంది అండి మనం చూడంగా వచ్చేసి ఒక ఐదేళ్ళు పదేళ్ళు మేము ఉంటాం కదా సార్, మేము ఉన్నన్నాళ్ళు మేము బాగుండాలా, వాళ్ళు ఎట్లా కట్టుకున్నారు అనేసి ఒక చిన్న చిన్న మార్పులు అంటే ఒక షెల్టర్ షెల్టర్ కానీ లేదంటే అటక అటువంటివి కానీ ఉపయోగించుకునే విధానంలో, లేదంటే వస్తువుల పొజిషను, లేదా వంట వంట సపోజ్ వంటగదిలో చూసుకున్నట్లయితే ఈశాన్య బరువులు పెట్టకుండా ఉండడానికి ఎక్కడైనా వార్డ్రోబ్ అటువంటి ఇచ్చాను దాన్ని షిఫ్ట్ చేసి దక్షిణంలో పెట్టుకోవడం అంటే ఆ యజమాని పర్మిషన్ ఇచ్చేది. కొన్ని చోట్ల అయితే అది సాధ్యం కాదు, కానీ మన అనుసరించి ఆచరించి పాటించే విధానాల్లో కూడా ఈశాన్యం మూల ఖాళీ ఉంచుకోవడము, ప్రతి ఒక్క రూమ్లో కూడా ఈశాన్యం మూల బరువు లేకుండా ఉత్తరం తూర్పులో బరువు లేకుండా చూసుకోవడము, ముఖ్యంగా బెడ్రూమ్లో లేక వచ్చేకల్లా ఉత్తరం గోడలకు కానీ తూర్పు గోడలు కానీ బెడ్రూమ్స్ బెడ్స్ లేకుండా చూసు, ఇవన్నీ వాళ్ళ చేతిలో ఉండేటివే. ఎందుకంటే మూవబుల్ ప్రాపర్టీస్ ఇవన్నీ కూడా ఏదైనా సరే చిర వస్తువులు ఉంటే అవి వాస్తుబద్ధంగా అనుసరించుకున్నట్లయితే సపోజ్ పార్కింగ్ వాళ్ళు ఈశాన్యంలో కనుక ఇచ్చారనుకోండి, కొద్దిగా బయట బండి పెట్టుకోవడం, ఈశాన్యంలో ఖాళీ ఉండేట్టు చూసుకోవడము, అంటే ఈశాన్యం పార్కింగ్ ఉండే చోట చేరమని మేమైతే చెప్పమండి. ఎందుకంటే అది ఈశాన్యం కట్ అయి ఉంటుంది కాబట్టి తద్వారా సంతానం ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, సంతానం పోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి లేదా కొత్తగా పెళ్ళైన వారికి అటువంటి ఇళ్ళలో చేరితే సంతానం కూడా కలగదు. ఇవన్నీ ఎందుకంటే ఇటువంటి మనం చూడంగా వచ్చేసి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఇన్ఫెర్టిలిటీ సెంటర్ ఈ మధ్య పెరగడానికి కారణము ఈ బిల్డింగులలో ఎట్లంటే జిగ్జాగ్ కట్టడమే ప్రధాన కారణం. ఇంకోటి ఏంటంటే ఇన్ఫర్టిలిటీ సెంటర్ సెంటర్లోకి వెళ్ళినా కూడా అక్కడ వీళ్ళకి ఆ ఫలితం లేకపోవడానికి కారణము అటువంటి అనమాట. కాబట్టి ఇవన్నీ చాలా జాగ్రత్త అనుసరించి ఆచరించి పాటించినట్లయితే బ్రహ్మాండమైన ఫలితాలు ప్రతి ఒక్కరు కూడా పొందవచ్చు.
కాలర్ లైన్లో ఉన్నారు పద్మ జగిత్యాల నుంచి.
ఓకే,
పద్మ గారు నమస్తే అండి. పద్మ గారు,
నమస్తే మేడం.
సుదర్శన్ గారితో మాట్లాడి మీ సమస్య చెప్పండి.
సార్
చెప్పండి పద్మ గారు. హలో,
సార్ సార్ మాకు హోటల్ సార్ మేడం
చెప్పండి మీ సమస్య.
చెప్పండి పద్
టీవీ వాల్యూమ్ మ్యూట్ చేసి టీవీ వాల్యూమ్ మ్యూట్ చేసి మాట్లాడండి, మీ సమస్య చెప్పండి.
మేడం మాకు బా సార్ మాకు హోటల్ దందా నడుస్తలేదు బాగా,
హోటల్
హోటల్ గిరాకీ బాగా అవుతలేదు
సరిత లేదు. ఓకే అండి, మీరుండే హోటల్ స్థానం వచ్చేసి సొంతమా అండి అద్దెదే? Hello,
sir. Hotel sir hotel నడుస్తలేదు ఎక్కువ శాతం మాకు సార్. ఇద్దరు బిడ్డ కొడుకు సారు, ఇబ్బంది బాగా ఉంది సార్.
అయ్యో సరే అండి, మీరుండే సొంత ఇండ్లా అద్దె ఇండ్లా?
అద్దె ఇల్లు సార్.
హోటల్ ఇంట్లోనే నడుపుకుంటారా బయట నడుపుకుంటారా?
బయటనే సార్.
వేరే చోట అంటే అక్కడ అది సొంత స్థానమా పర లేదా అద్దె స్థానమా?
అద్దె స్థానమే సార్.
అద్దె స్థానమే. సో అక్కడ వచ్చేసి మీరు ఇక్కడ ఆలోచన, మీరుండే ఇండ్లు ఏ ఫేసింగ్ అండి?
మేము ఉండేది ఇక్కడ రే సార్
రోడ్డు ఎక్కడుంది? ఇంటికి రోడ్డు ఎక్కడుంది అంటున్నా.
రోడ్డుకు దగ్గరనే సార్, రోడ్డుకు కొంచెం ఒక రెండు కిలోమీటర్లు
ఏ దిక్కున రోడ్డు ఉంది అంటున్నా. హలో, ఏ దిక్కున రోడ్డు ఉంది?
సార్.
తూర్పున ఉందా, ఉత్తరం ఉందా, దక్షిణం ఉందా, పడమరలో ఉందా రోడ్డు?
ఇటు పక్క సైడ్కే ఉంది, ఇటు తూర్పుకు దర్వాజా ఉంది సార్.
తూర్పు దర్వాజా ఉంది. తూర్పుకే రోడ్డు కూడా ఉందా అండి?
తూర్పుకు రోడ్డు లేదు సార్, ఇట్లా ఎడమ వైపుకే ఉంది.
ఉత్తరం డోర్ ఉందా ఇంటికి?
ఉంది సార్.
ఉత్తరం కూడా అంటే తూర్పుదే కాకుండా అంటే సూర్యుడు వచ్చే వైపే డోర్ లేకుండా మళ్ళీ పక్కన కూడా డోర్ ఉంది, ఉందా అండి ఆ ఇంటికి?
ఉన్నది సార్.
ఉంటే మరి మీరు ఆర్థికంగా ఇబ్బంది పడకూడదండి. అట్లా ఆ విధంగా సమస్య ఎదుర్కొంటున్నారంటే ఆ ఇంటి కన్స్ట్రక్షన్ నిర్మాణంలో వచ్చేసి ఈశాన్యం వైపుగా ఏదైనా సమస్య ఉంటుంది. అలాగే నడిపించే నడక మనం ఎదురుకు చెప్పుకున్నట్లే మీరు ఏదైనా సరే వ్యాపార స్థానానికి వెళుతూ ఉన్నప్పుడు ఆగ్నేయం నడక కానీ వాయువు నడక కానీ జరుగుతూ ఉన్నట్లయితే అక్కడ వృద్ధి లేకుండా ఉండొచ్చు. అలాగే మీ పిల్లలు కూడా ఏదైనా ఇబ్బంది ఉన్నట్లయితే మనం ఎలాగో జాగ్రత్తోపాయంగా మనం సూచిస్తున్నాం కాబట్టి పిల్లల డేట్ ఆఫ్ బర్త్ టైం నిమిషాలతో ఉన్నట్లయితే అలాగే ఆ ఇండ్లు ఆ వ్యాపారం హోటల్ రెండు కూడా ఒకసారి చూపిస్తే మాకు మీరు ఎందుకంటే మీకు సంశయంగా చెప్తున్నారు, అక్కడ ప్రాబ్లం ఏందో మనం చూస్తే అని చెప్పలేం. ఎందుకంటే మీరు పలానా చోట ఇట్లా ఉంది ఏం పరిస్థితి అంటే ఇప్పుడు మీకు అభివృద్ధి లేదు అంటేనే ఈశాన్యము సమస్య ఉండొచ్చని మేము చెప్పగలం. కాబట్టి ఇటువంటి మన క్లారిటీగా కావాలంటే ఒకసారి వ్యక్తిగత అపాయింట్మెంట్ తీసుకోండి. తద్వారా పిల్లలు బాగుండేటట్లు, మీరు బాగుండేటట్లు, మీ వ్యాపారం కూడా బాగుండేటట్లు, తద్వారా కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉండేటట్లు మనం చేయొచ్చండి. అట్లా ఏదైనా అవకాశం ఉంటే చూడండి.
నెక్స్ట్ నవీన్ నాగోల్ నుంచి కాల్ చేస్తున్నారు. నవీన్ గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
సుదర్శన్ గారితో సమస్య చెప్పండి.
మేడం బిజినెస్ గురించి మేడం.
చెప్పండి నవీన్ గారు.
బిజినెస్ గురించి మేడం.
బిజినెసా?
ప్లాట్
చెప్పండి చెప్పండి.
చెప్ చెప్పండి చెప్పండి.
హలో సార్, మేము ప్లాట్స్ బిజినెస్ చేస్తాం సార్.
సంతోషమా?
అయితే కొంచెము ఈ మధ్య కొంచెము డౌన్ ఉంది మార్కెట్ కూడా, కొంచెం అంత తీసుకుని ఏం పోవడం లేదు ప్లాట్లు.
మీ ఏరియా నుంచి మాట్లాడుతున్నారు?
దాని మేము నాగోల్ నుంచి.
నాగోల్ నుంచి. ఇటీవల మీ ఇంట్లో ఏమైనా మార్పులు చేశారా ఒక వన్ ఇయర్ క్రితం కానీ అట్లా?
ఏం చేయలేదు సార్ అట్లాంటివి.
మీరుండే ఇంట్లో సొంత ఇంట్లేనా?
సొంతిల్లే సార్.
ఏ ఫేసింగ్ ఇంట్లో ఉంటున్నారు? రోడ్డు ఎక్కడుంది ఇంటికి?
నార్త్ వెస్ట్ సార్. సొంతిల్లే సార్.
నార్త్ వెస్ట్ రోడ్డు ఉంది. నార్త్లో ఉంది, వెస్ట్లో ఉంది, రెండు వైపులా ఉంది రోడ్డు, అంతేనండి?
రెండు రోడ్లు. వెస్ట్కు వాయువ్యం వీధి పోటు ఉంటుంది.
వాయువ్యం వీధిపోటు ఉందా? పశ్చిమ వాయువ్యం వీధిపోట, ఉత్తర వాయువ్యం వీధిపోట?
వెస్ట్ వాయువ్యం.
హలో, అంటే ప
నవీన్ గారు, మీరు టీవీ వాల్యూమ్ మ్యూట్ చేసి మాట్లాడండి, లేదంటే కాల్ కనెక్ట్ డిస్కనెక్ట్ అవుద్ది.
అదే సార్. మేడం మేడం వెస్ట్ వాయువ్యం ఉంటుంది. హలో,
సరే అండి, వెస్ట్ వాయువ్యం పశ్చిమ వాయువ్యం అయితే మంచిదేనండి. కానీ మీరు ఎన్నాళ్ళు ఆ ఇంట్లో ఉండబట్టి?
మేము సార్ ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది, ట్వంటీ ఇయర్స్ అవుతుంది దగ్గర.
ఫిఫ్ ట్వంటీ ఇయర్స్ అవుతుంది. ఆ ఇంట్లోనే మీరు ప్లాట్ వ్యాపారం బాగానే చేస్తా అన్నారు. ఒక వన్ ఇయర్ నుంచి ఇబ్బంది జరుగుతుంది. చెట్లు అటువంటి పెంపకం ఏమైనా జరుగుతూ ఉందా ఆ ఇంట్లో?
మామిడి చెట్లు అవి ఉంటాయి సార్, నాలుగైదు చెట్లు ఉంటాయి అంతే, ఏముండదు. ముందర యాప చెట్టు ఉంటుంది, ఈశాన్యం సైడ్ యాప చెట్టు ఉంటుంది.
ఈశాన్యం సైడే వేప చెట్టు ఉందా?
అవును సార్.
అది కొంచెం ఇబ్బంది పెట్టొచ్చండి. ఈశాన్యం రోడ్డు రోడ్డు వైపున ఉందా, ఇంటిలోకి ఉందా?
అంటే ఇంటి లోపు కాదు, బయటనే ఉంటుంది అది.
బయటనే ఉంది.
బయటనే కానీ గేటుకి ఇటు సైడ్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఉంటుంది.
ఆ ఇంటికి ఉత్తర ద్వారం తూర్పు
రైట్ సైడ్ ఈశాన్యం అవుతుంది. నార్త్ ఈస్ట్లో అదేంది మన ఇటు సైడ్ వెనక నుంచి నడుస్తాం అనమాట.
ఆ ఇంటికి
వెస్ట్ వాయువ్యం నుంచి నడవము, వెనక నుంచి నడుస్తాం.
ఆ ఇంటి ఓకే అండి.
వాయువ్యం క్లోజ్ చేసాం అనమాట.
ఆ ఇంటికి ఉత్తర ద్వారం తూర్పు ద్వారం రెండు ఉన్నాయా?
రెండు ఉన్నాయి.
ఉత్తర ద్వారం తూర్పు ద్వారం ఉన్నాయి. పడమర ద్వారం కూడా ఉందా?
పడమట ద్వారం కూడా ఉంది, అది వంట రూమ్లో నుంచి ఉంది.
వంట రూమ్లోంచా? పడమర వంట రూమ్ ఎట్లా పెట్టారండి? అటు
పడమర ఇది ఇది వెస్ట్ ఫేసింగ్ కదా ఉంది, అక్కడి నుంచి కూడా ఉంది.
అక్కడి నుంచి కూడా ఉంది.
ముందల ఏమైందంటే నాలుగు రూమ్లు కిరాయికి వేసామన్నమాట అప్పుడు. ఆ కిరాయికి వేస్తే ఆ కిరాయిలు ఇప్పుడు ఎవరు ఉండలేరు, అది మేమే వాడుకో, ఒక రూమ్ మేము వాడుకుంటున్నాము. అయితే ఒక రూమ్ ఏమో ఇప్పుడు వెస్ట్ వాయువ్యం అని చెప్పాను కదా, అది క్లోజ్ చేసాము. ఇప్పుడు అది క్లోజ్ చేసాము, అది కూడా క్లోజ్ చేసాము. ఇప్పుడు మేము ఒక రూమ్ మాత్రము పోవడం రావడం జరుగుతుంది అందులో నుంచి.
వెస్ట్
మేమైతే మేమే మెయిన్ ఏంటంటే నార్త్ ఈస్ట్ నుంచే వెళ్తాను, నార్త్ ఈస్ట్ నుంచే వస్తాను బయట నుంచి.
వెస్ట్ వాయం డోర్ క్లోజ్ చేసి ఎన్నాళ్ళు అవుతుంది? సరే అండి, ఇక్కడ మీకు సమస్య చెప్తున్నా చూడండి. ఎందుకంటే మీరు చెప్పిన దాని ప్రకారం అక్కడ ఉత్తర ద్వారం ఉంది, తూర్పు ద్వారం ఉంది, తర్వాత పశ్చిమ వాయం వీధి చూపు ఉన్నా కూడా మంచిదే చేయాలి. కానీ వన్ ఇయర్ నుంచి ఇబ్బంది పెడుతుంది. అక్కడ ఏదో చేయకూడని కొన్ని మార్పులు జరిగినట్లున్నాయి. ఎందుకంటే అద్దెకి ఇవ్వడము, తర్వాత అవి మీరు మళ్ళీ తీసుకోవడము, లేదా మీరు వాడుకునే విధానము, ఇవన్నీ కూడా ఒక సునిశ్చితంగా పరిశీలన చేయాలా. వీటిలో ఏదైనా ఇటీవల ఈ సంవత్సర కాలంలో ఏమైనా మార్పులు చేసారో ఒకసారి మీరు గమనించుకోండి. అక్కడ చుట్టుపక్కల చెట్లు కూడా మీ ఇంటి మీద ప్రభావం ఏమైనా చూపిస్తున్నాయేమో కనుక్కు ఒకసారి గమనించండి. అలాగే మీకు అవగాహన ఉంటే చేసుకోండి, లేదంటే మా వ్యక్తిగత అభిప్రాయం తీసుకోండి. అక్కడ ఎందుకు ఈ సంవత్సరం నుంచి కూడా ఈ సమస్య కలుగుతుందని మనం నిరూపణ చేయగలము. తద్వారా నివారణోపాయం చూపించి ఇక మీద మీరు ఏదైతే వ్యాపారం చేస్తా ఉన్నారో అది ఇబ్బంది లేకుండా చాలా బాగా సంతోషంగా అందరి కుటుంబ సభ్యులు ఉండేదానికి అవకాశం ఉంటుంది. అట్లా ఏదైనా ఉంటే ప్రయత్నం చేయండి.
అలాగే సుదర్శన్ గారు, మనం బిజినెస్ గురించి మాట్లాడుకుంటే కనుక కొన్ని ప్లేసెస్ ఉంటాయి కాబట్టి ఆ ప్లేసెస్లో బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. కొన్ని కొన్ని ప్లేసెస్ ఉంటాయి, అది ఎవరు వెళ్ళినా కానీ ఏ టైప్ బిజినెస్ పెట్టినా కానీ ఎప్పుడు లాస్లోనే ఉంటుంది.
అవునండి అవునండి అవునండి.
అంటే ఏంటి అసలు రీజన్ ఏంటి?
ఇక్కడ మీరు ఒకటి చిన్నది గమనించండి. చిన్న రూమ్లో ఒక టీ బంకు పెట్టుకుంటాడు, ఆ బ్రహ్మాండంగా నడుస్తుంట. అదే ఎదురుగా వచ్చేసి బాగా దర్బారుగా అన్ని సిట్టింగు అటువంటి సెట్టింగ్స్ అన్నీ వేసి అన్నీ చేస్తాను కూడా అక్కడికి పోయేటోళ్ళు ఉన్నారు. కారణం ఏంటంటే ఇదే వాస్తు ప్రభావం. ఎందుకంటే అక్కడ ఏదైతే కనుక ఇంకా రుచి అవన్నీ వేరు విషయాలు. ఎందుకంటే వాస్తు బాగుంటే అన్నీ బాగుంటాయి. ఎందుకంటే ప్రకృతి అన్నీ మనకు రుచులు అన్నీ చూపిస్తూ ఉంటుంది. తర్వాత ఏ విధంగా అయితే అనుసరించాలో అవి కూడా చూపిస్తూ ఉంటుంది. కానీ వీళ్ళు ఏదైతే చేసుకుంటా ఉండారో వాస్తు వ్యతిరేకంగా చేసుకోవడం వలన అటువంటి సమస్యలు జరుగుతాయి. ఉదాహరణకు ఒక టీ బంకే చూసుకోండి, ఉత్తరం ఫేసింగ్ అనగా ఒక టీ బంక్ ఉంది, వెస్ట్ ఫేసింగ్ ఒక టీ బంక్ ఉంది. ఉత్తర రెండు సేమ్ టైప్ అయినప్పటికీ కూడా ఒకటే విధానమైన అంగళ్ళు అయినప్పటికీ కూడా ఉత్తరం ఫేసింగ్దే ఎక్కువ జరుగుతుంది. కానీ వాస్తుదోషాలు ఉన్నాయనుకోండి, పరమ ఫేసింగ్ కూడా ఒకసారి ఎక్కువ జరిగేదానికి అవకాశం. ఇట్లాంటివి ఏదైనా సరే వ్యాపార స్థానంలో ప్రధానంగా అందరూ గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే ఈశాన్యముల బరువులు ఉండకూడదు, నెంబర్ వన్ పాయింట్. తర్వాత ఇటువంటి హోటల్స్ కానీ లేదా టీ పాయింట్స్ కానీ ఇటువంటి ఏర్పాటు చేసుకున్నప్పుడు అవి ఈశాన్యం నడక, తూర్పు ఫేసింగ్ అనుకోండి, ఈశాన్యం వైపున నడక ఉండేటట్టు చూసుకోవాలి, అంటే ఆగ్నేయం వైపున పొయ్యి ఉండేటట్టు. అటువంటి ముఖ్యంగా ఇట్లా మంట ఈ విధంగా చేసేటువంటి వంటలలో ఏవైనా అవకాశం ఉన్నప్పుడు ఆగ్నేయం వైపునే చేసుకుని ఎటువంటి కొంతమంది ఏం చేస్తుంటారంటే పక్కన ఉండేటోళ్ళు ఏదైనా అబ్జెక్షన్ ఉందని తర్వాత ఈశాన్యం వైపున వంట పెట్టడము, దానివల్ల ఈశాన్యం వైపు మంట అవుతుంది, ఆగ్నేయం వైపు నడక అవుతుంది. అది యోగించిన యోగించదు, ఎంతమంది పోయి అక్కడ చేరినా కూడా యోగించదు, ఎవరికైనా ఒకటే వాస్తే. అదైనా కొంతమంది ఏం చేస్తుంటారంటే వాడు ఎత్తిపోయి ఉంటాడు, వీడు పోయి మళ్ళీ సవరించుకొని వాంతో ఏదో మాట్లాడుకుని ఇబ్బంది లేకుండా చేసుకుంటా ఉన్నప్పుడు ఇతను బ్రహ్మాండం యోగిస్తారు, ఇతను మళ్ళీ బాధపడతాడు, అయ్యో నేను ఆ రోజు ఇట్లా చేసుకోలేకపోతున్నా అనే ఆలోచన. కాబట్టి ఏదైనా సరే ఒక వ్యాపార సంస్థ చిన్న బంకు నుంచి పెద్ద బిల్డింగు సమ వ్యాపార సముదాయంలో కూడా మనం ఈరోజు అనేక రకాలైన వ్యాపారాలు చేసేటోళ్ళని చూస్తున్నాము. మేము ఇంకా వ్యాపార విషయంలోకి వచ్చే ఆధురి డెవలపర్స్ అనే ఒక కంపెనీ వచ్చేసి మాకు రెండేళ్ల క్రితం మమ్మల్ని ఆన్లైన్లో చూసి సంప్రదించినారు వాళ్ళంతే. జస్ట్ మా ఫీజు చెప్పగానే వాళ్ళు ఏమని లేదు, వెంటనే రాండి సార్ అన్నారు, అమౌంట్ పే చేసినారు, వచ్చేసినాం. వచ్చేసి చూసిన తర్వాత స్టక్ అయిపోయినారు వాళ్ళు. ఈరోజు మీరు కొన్ని దానిలో కూడా చూస్తుంటారు వాళ్ళు కనిపించేది కూడా. ఇంకా వాళ్ళ ఇల్లు చూసాము, చాలా ఘోరంగా ఉంది. వాళ్ళు ఏదైతే ఇక్కడ ఫ్లాట్ ఉందో అంటే రియల్ ఎస్టేట్ బిజినెస్ కూకట్పల్లిలో ఉండేది, మళ్ళీ తర్వాత జూబ్లీహిల్స్ మేమే షిఫ్ట్ చేసినాము. దానివల్ల ఏమైపోయిందంటే ఇంకా పార్ట్నర్ కూడా పక్కన వారేసాం. ఎవరైతే మమ్మల్ని పిలిచబోయి అక్కడ ఇన్ని చూపించుకొని తర్వాత దాన్ని సెటరేట్ చేసుకొని సమస్య లేకుండా చేసుకున్నారో అతనే పక్కన వారేసి ఇతను అంత గొప్పగా అది డెవలప్ అయిపోయి ఈరోజు మీకు చాలామంది కూడా ఆధునిక డెవలపర్స్ అనేది కనిపిస్తూ ఉంది. అది మేమే చేసింది ఇబ్బందులు ఉన్నప్పుడు. తర్వాత వచ్చేసి వాళ్ళు ఏదైతే పార్ట్నర్ పక్క పోయినా మళ్ళీ సాయి డెవలపర్స్ అని వాళ్ళు ఒకటి చేసుకున్నారు. ఆయన కూడా మళ్ళీ వాళ్ళని పిలుచుకొని ఆయన మీరు చేసినారు సార్ బ్రహ్మాండంగా ఉన్నాడు, ఇంకా ఆయన ఆ వేవ్ అనేది తట్టుకోలేక మమ్మల్ని కూడా బయట దబ్బేసినాడు, కాబట్టి ఇప్పుడు మాకు రొంత చేయండి సార్ అని వాళ్ళు చేయించుకున్నారు. ఇట్లా ఏదైనా సరే ఒక సంస్థ అనేది ఎంత గొప్ప సంస్థ అయినా ఒక చిన్న సంస్థ అయినా కావచ్చు, ఇట్లా ఇబ్బందులు లేకుండా చేసుకున్నట్లయితే, వాస్తుదోషాలు లేకుండా చేసుకున్నట్లయితే వాళ్ళు చేసే విషయంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా గొప్పగా డెవలప్ అవుతారండి. అది మేము చూచాయగా నిర్బంధంగా కూడా మేము హామీ ఇవ్వగలం.
ఓకే, శంకరాచారి చేవెళ్ల నుంచి లైన్లో ఉన్నారు. శంకరాచారి గారు నమస్తే అండి.
మేడం నమస్కారం మేడం.
సుదర్శన్ గారితో మీ సమస్య చెప్పండి.
Okay madam.
చెప్పండి శంకరాచార్య గారు.
Sir సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి, చెప్పండి.
సార్ ఏం లేదు సార్, మన ఇంట్లో కొత్తగా వన్ ఇయర్ అయింది సార్ ఇల్లు కట్టి కొత్తగా చేసినాము. అయితే మనకి వన్ ఇయర్ బాగానే ఉంది, తర్వాత మనం అనుకున్నది ఏది అయితలేదు, ఇంట్లో అన్ని కష్టాలు మొదలైనాయి సార్. మన ఇల్లు రేపన్నా అలాంటిది ఏమన్నా ప్రాబ్లం ఉంటుందా సార్?
అయ్యో, ఏ ఏ ఫేసింగ్ ఇల్లు అండి?
సార్
ఏ ఫేసింగ్ ఇల్లు అది? రోడ్డు ఎక్కడుంది ఆ ఇంటికి?
రోడ్డుకు ఈస్ట్ ఫేస్ ఉంది సార్.
East face. ఈశాన్యంలో ఏమైనా పార్కింగ్ ఇచ్చినారా ఆ ఇంటికి?
సార్ ఈశాన్యంలో ఏం పార్కింగ్ లేదు సార్, ఓన్లీ ఇప్పుడు మన దక్షిణం టైప్ ఉంటుంది, మళ్ళీ ఇక్కడ ఈస్ట్ మన ఇక్కడ ఉంటుంది ఉత్తరం టైపు.
ఆహా, అంటే పార్కింగ్ ఏం లేదు. ఓకే. ఇల్లు ఏమైనా జిగ్జాగ్గా ఉందా ముందుకు వెనక్కి అట్లా ఉండడము, పిల్లర్స్ అటువంటి వేయడంలో?
లేదు సార్. సార్
ఇండ్లు ముందుకు వెనక్కి ఏమైనా ఉందా అండి? అంటే పిల్లర్స్ ఒక పిల్లర్ వెనక్కి ఒక పిల్లర్ ముందుకు అట్లా ఏమైనా వేసినారా అంటున్నా.
అట్లా ఏం లేదు sir, only line nine pillars వేసినాము, తొమ్మిది పిల్లర్లు వేసినాము, అవి స్టేట్ లెవెల్లోనే ఉన్నాయి మూడు కూడా.
తూర్పు ఒకటే రోడ్డు ఉంది, ఇంకా పడమర దక్షిణం అటువైపు ఏం రోడ్లు లేవు, అంతేనా?
లేవు సార్, లేవు సార్.
సార్ మీకు ఆ ఇంట్లో చేరినా అక్కడ సమస్య పెడతానంటే ఖచ్చితంగా వాస్తు దోషాలు ఉంటాయండి. ఎందుకంటే మీరు చెప్పిన ప్రకారం అయితే అక్కడేం పెద్దగా కనిపించడంలే, కానీ మనం సునిశ్చితంగా పరిశీలన చేస్తేనా దాన్ని మనం ఏదైనా ఏం ప్రాబ్లం ఉంది అని కూడా మేము చూపించగలము. ఏదైనా అవకాశం ఉంటే ఒకసారి మా వ్యక్తిగత అపాయింట్మెంట్ తీసుకోండి, మేమే అక్కడికి వచ్చి చూసి ఈ వన్ ఇయర్ నుంచి ఎందుకు ఆ ప్రాబ్లం వస్తుంది అంటే కొన్ని ఏంటంటే అక్కడ ఏదైనా సరే వస్తువులు అమెరికా కూడా మనం వాస్తే అని చెప్తాం. ఆ ఏదైనా సరే వస్తువులను ఉండకూడని చోట ఉన్నా కూడా ఇటువంటి సమస్యలు కలుగుతూ ఉండొచ్చు. అంటే మనం ఏదైతే మూల సిద్ధాంతం చెప్తా ఉన్నామో అన్ని ప్రకారం ఉన్నప్పటికీ కూడా, కాబట్టి ఓసారి పరిశీలన చేసినట్లయితే మనకు అర్థమవుతుంది. కాబట్టి మీకు కూడా వివరించి చెప్పగలను, నివారణోపాయంగా సూచించాము. తద్వారా ఎటువంటి ఇబ్బందులు లేకుండా సాఫీగా మీ కుటుంబం కూడా సాగేదానికి అవకాశం ఉంటుంది. అట్లా ఏదైనా అవకాశం ఉంటే ప్రయత్నం చేయండి.
నెక్స్ట్ కాలర్ లైన్లో ఉన్నారు గౌరీప్రసాద్. గౌరీప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
సుదర్శన్ గారితో మీ సమస్య చెప్పండి.
చెప్పండి గౌరవప్రసాద్ గారు. హలో,
అయ్యా నమస్కారం అండి.
నమస్కారం అండి గౌరవప్రసాద్ గారు, చెప్పండి.
సుదర్శన్ గారు నమస్కారం.
నమస్కారం అండి, చెప్పండి.
అంటే చిన్న సమస్య.
చెప్పండి
అంటే
మీరు టీవీ వాల్యూమ్ మ్యూట్ చేసి మాట్లాడండి, లేదంటే టీవీ నుంచి దూరం వచ్చి మాట్లాడండి.
హలో
చెప్పండి ప్రసాద్ గారు. హలో, సరేనండి, మీరు చాలా టైం తీసుకుంటున్నారు, మళ్ళీ ఒకసారి వ్యక్తిగతంగా ఫోన్ చేయండి, మాట్లాడదాము,
గౌరీప్రసాద్ గారు మీరు టీవీ వాల్యూమ్ మ్యూట్ చేయలేదు, అలాగే
ఇంకొకరికి అవకాశం ఇద్దాము.
అలాగే సుదర్శన్ గారు, ఇప్పుడు కొంతమంది వ్యక్తులు ఉంటూ ఉంటారు.
అవునండి.
వాళ్ళు ఏంటంటే ఏమైనా పనులు స్టార్ట్ చేస్తారు, ఈ పని సక్సెస్ అవుతుంది, ఫినిష్ అయిపోతుంది అనే ఆనందంతో వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కావచ్చు, ఫ్రెండ్స్కి కావచ్చు షేర్ చేసుకుంటారు.
అవునండి.
కానీ ఎందుకో తెలియదు ఆ పని ఆగిపోతుంది.
అవునండి.
అలా ఎందుకు జరుగుతాయి?
చాలా మంచి ప్రశ్న అడిగారండి. ఎందుకంటే ఆ భర్త కానీ లేదా ఆ కుటుంబ సభ్యులు పిల్లలు కానీ అమితంగా వేవ్లో ఉంటారు. ఇంకా ఏదైనా సరే జయించుకుందామనే ఆలోచనలో ఉంటారు. వీళ్ళు ఏంటంటే ఇంకా బాగుంటుంది, ఇంకా గొప్పగా ఉంటాయని సోషల్ మీడియా కానీ లేదా టీవీలలో కొంతమంది చెప్పేటువంటి మూర్ఖత్వంగా మూఢత్వంతో ఉండేటువంటి నివారణోపాయాలు చూసుకొని, నివారణోపాయం అనుకోవద్దు, మూర్ఖత్వం అనుకోవాలి, ఉపాయం లేదా ఇంకా చెడ ఉపాయం అనుకోవాలి. అటువంటి ఏదైనా సరే ఫాలో కావడం వల్ల, ఉదాహరణకు మీకు చెప్తా చూడండి, ఏదైనా సరే ఒక ఇంట్లో అమితంగా అభివృద్ధి కలుగుతూ ఉంది, ఏదో ఒక అయ్యవారో లేదా ఇంకొకరు ఏదో చెప్పి ఈశాన్యం నీళ్ళు ఉంటే మంచిదని తీసిపోయి ఓ చెంబు తీసిపోయి నీళ్ళలో రోజు పెడతా ఉంటారు అక్కడ. అంటే నీళ్ళు అంటే పైన పెడతా ఉంటారు భూమి. దానివల్ల ఏమవుతుంది, ఈశాన్యం బరువు అయిపోయి, అంటే నీటి స్థానమే ఈశాన్యం అనేది, కానీ అక్కడ భూమి లోపల నీరు ఉండాలి. అట్లా లేకుండా బరువు పెట్టుకోవడం ఏమవుతుంది, వీళ్ళు చేసే పనులు ఆటంకాలు కలగడము, లేదా ఇంకా కొద్దిగా ఎక్కువ ఇంకా ఈశాన్యం వల్ల గణపతి పెడితే మంచిది అనేసి కొంతమంది అది ఏదైతే పార్టీషన్ లాగా చేసి ఈశాన్యం బంద్ చేస్తున్నారు. దానివల్ల వాళ్ళు చేసే పనిలో ఆటంకం ఏర్పడడం, ఏదైతే వాళ్ళ వే ఆఫ్ మైండ్ ఉన్నదో అది అద్భుతంగా అది స్టక్ అయిపోవడం, దానివల్ల కూడా ఆత్మహత్యలు చేసుకునేప్పుడు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి చాలా జాగ్రత్తగా ఏదైనా సరే ఆచరించి అనుసరించి పాటించాలి. అదే ఒకసారి ప్రేక్షకులు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టు, ఏదైనా చేసాలో జాగ్రత్తగా చేయాలి, అది గుర్తుపెట్టుకోండి.
సతీష్ గారు నెల్లూరు నుంచి కాల్ చేస్తున్నారు. సతీష్ గారు నమస్తే అండి. సతీష్ గారు నమస్తే. ఓకే, కాల్ కనెక్ట్ డిస్కనెక్ట్ అయినట్టుంది.
ఓకే అండి. ఇట్లా ఏదైనా
నెక్స్ట్ ఇంకో కాల్ రెడీగా ఉన్నారు, గుంటూరు నుంచి సాంబశివరావు గారు. సాంబశివరావు గారు నమస్తే అండి.
నమస్తే.
సుదర్శన్ గారితో మీ సమస్య చెప్పండి.
చెప్పండి సాంబశివరావు గారు.
మా నమస్కారం అండి.
నమస్కారం సాంబశివరావు గారు, చెప్పండి.
నమస్కారం అండి. మాది గుంటూరు జిల్లా చింతలూరు, చింతపల్లిపాడు.
సంతోషం, చెప్ చెప్పండి.
మాది ఫేస్ ఉత్తర ఫేసింగ్ అండి. ఉత్తర ఫేసింగ్ అండి ఇల్లు, ఉత్తర ఫేసింగ్ ఇల్లు.
సాంబశివరావు గారు టీవీ వాల్యూమ్ మ్యూట్ చేయండి, లేదంటే టీవీకి దూరంగా వచ్చి మాట్లాడండి, లేదంటే కాల్ డిస్కనెక్ట్ అవుతుంది.
అరే పోయా.
హలో సాంబశివరావు గారు, కొంచెం తొందరగా మాట్లాడండి, ఎందుకంటే మిగతా వాళ్ళు చాలామంది కూడా వెయిట్ చేస్తుంటారు కదా, పాపం వాళ్ళ సమస్యలకు పరిష్కారం తెలియజేయాలి. హలో
హలో, నెక్స్ట్ ఇంకో కాలర్ లైన్లో ఉన్నారు, శ్రీనివాస్ గారు హైదరాబాద్ నుంచి. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
వెస్ట్ ఫేస్ ఇల్లు అండి మాది.
ఓకే,
చెప్పండి.
వెస్ట్ ఫేస్ ఇంట్లో రెండు షట్టర్లు వేసిన కింద.
పక్కన ఒక యాప చెట్టు ఉంది, ఏం ప్రాబ్లం ఉండదు అంటారండి?
రోడ్డు బయట అండి, రోడ్డు లోపలనా?
రోడ్డు బయటనే ఉందండి.
రోడ్డు బయట యాప్చెంట్ వెస్ట్ ఫేస్లో చాలా యోగిస్తుందండి, దాంట్లో ఎటువంటి సందేహం కానీ చెప్పండి.
అదే అదే దాని గురించి
యాప్ చెట్టు చాలా యోగిస్తుందండి, ఎందుకంటే పడమర వైపున అంటే పైభాగాన చెట్లు ఉండడం చాలా ఉత్తమమైన పద్ధతి. కానీ ఇక్కడ మీరు జాగ్రత్త చూసుకోవాల్సింది ఏంటంటే ఆ ఇండ్లు ఆ చెట్టు ఏమన్నా మీ ఇంటిని అటాచ్ అయితే ఒకసారి గమనించుకోండి. అటాచ్ కాకుండా ఉన్నట్లయితే బ్రహ్మాండ యోగిస్తుంది, ఎందుకంటే పడమర మూత కానీ నైరుతి మూత కానీ అయినట్లయితే ఇంకా గొప్పగా యోగిస్తుంది. కాబట్టి అదొక్కటి మాత్రం జాగ్రత్త చూసుకోండి.
అంతా బాగానే ఉంది కానండి, ఈ ఉత్తర పక్క ఇల్లు కట్టారు, రెండు మూడు ఫ్లోర్లు వేశారండి.
అలాగే సు
ఇటు తూర్పు పక్క రెండు మూడు ఫ్లోర్లు వేశారు. మాది కొద్దిగా డౌన్ ఉందండి, ఏం ప్రాబ్లం ఉంటుందా?
అది కొంచెం ప్రాబ్లమే అండి, ఎందుకంటే అన్న అది ముందు వేయనప్పుడు మీకు బాగా యోగిస్తూ ఉంటుంది ఆ ఇండ్లు, అవి వేసిన నుంచి మీరు డౌన్ అవుతూ ఉంటారు.
ఫుల్ ఉంది అప్పుడు. అదే అండి అట్లా.
కరెక్టేనా? సరే, మీరు సంతోషం అండి.
Okay sir.
అక్కడ ఏంటంటే అన్న ఇంకా ఏమైనా మీ ఇంట్లో వాస్తుదోషాన్ని ఒకసారి పరిశీలన చేసుకోవాలి, నెంబర్ వన్ పాయింట్. అవి కనుక వాస్తుదోషాలు లేకుండా చేసుకున్నట్లయితే ఈ ఏదైనా సరే వచ్చే దుష్ప్రభావాలను మీరు తట్టుకోగలరు. తద్వారా మీరు ఏదైనా ఉపాయపరంగా ఇబ్బంది లేకుండా మీ యొక్క జీవనాన్ని సాగు సాగుతూ ఉంటుంది. అటువంటి ఒకవేళ మనం పరిశీలన చేయాలంటే అక్కడికి వచ్చే పరిశీలన చేయాల్సి ఉంటుంది. మీరు ఏంటంటే వ్యక్తిగత అపాయింట్మెంట్ తీసుకోండి, అక్కడికే వచ్చి చూసి పరిశీలన చేసి ఏ మార్పులు అయితే చేసుకోవాలని సూచిస్తామో ఇది చేసుకున్నైతే గొప్పగా జీవిస్తారు, ఇబ్బంది ఏం లేదు.
అలాగే సుదర్శన్ గారు ఈరోజు మా బీఆర్కే స్టూడియోకి వచ్చి మాకు మా ప్రేక్షకులకి అనేక విషయాలు తెలియజేసినందుకు నమస్తే అండి.
ఓకే, నమస్కారం.
సలహాల కోసం సంప్రదించండి ప్రముఖ వాస్తు రత్న కాల నిపుణుడు నివారికా తేజం శ్రీ చెన్నా సుదర్శన్ గారు. శ్రీ సుదర్శన నిలయం, ఇంటి number twenty three dash one two six dash one, Mahendranagar, Proddatur, Kadapa జిల్లా, pin code five one six three six zero. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు nine three nine one six seven four eight three one, nine double four zero double one four seven four one, అలాగే nine five zero five eight triple nine seven one, double nine eight nine seven double five three double one. Sri Sudarshana Vastu గురించి మరింత సమాచారం కోసం గూగుల్ సెర్చ్లో శ్రీ సుదర్శన వాస్తు అని ఖచ్చితమైన స్పెల్లింగ్లో తెలుసుకోవచ్చు.